ఐ పోలవరం మండలం కేశనకుర్రుపాలెం గ్రామపంచాయతీ పరిధిలోని గ్రామాలలో ముమ్మిడివరం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్, అమలాపురం పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి రాపాక వరప్రసాద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
రాష్ట్ర వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పితాని బాలకృష్ణ, జడ్పీటీసీ ముదునూరి సతీష్ రాజు, ఎంపీపీ మోతారాణి మిరియం జ్యోతి, మండల వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ పిన్నమ్మరాజు వెంకటపతిరాజు స్థానిక నాయకులతో కలిసి ఆయా గ్రామాల్లో ఎన్నికల ప్రచారం చేశారు. ఇంటింటికి పర్యటించి ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని అభ్యర్థించారు. మహిళలు, స్థానిక నాయకులు అడుగడుగునా ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు, గ్రామ committee convener Indukuri Rangaraju, vice M P P Pinnamaraju Babjiraju, Moka Ravi, వివిధ గ్రామాల ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము ప్రచారంలో ఉన్నాం. దానిలో భాగంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవాలని చెప్పి ఇవాళ ఈ ప్రార్థనా మందిరానికి రావడం జరిగింది. ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా సంతోషం. ఒకటి మటుకు మీరు అందరూ గమనించాలి, ఈ ఐదు సంవత్సరాలు ఏదైతే మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని నమ్ముకున్నాడు? దేవుణ్ణి నమ్ముకున్నాడు కదా. ఆయన ప్రతి మాటకి ముందు వెనకాల ఏమంటాడు? దేవుడి పైన ఉన్నాడు, దేవుని దయ ప్రజల ఆశీస్సులు అంటూ ఉంటాడు అంటారు కదా. ఇవాళ ఈ దయ, దేవుని దయతో ఈ ఐదు సంవత్సరాలు అద్భుతంగా పరిపాలన చేశాడు.
ఎందుకని నేను ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడా కూడా ఆయన ఈ ఐదు సంవత్సరాల్లో ఎవరినీ వదలలేదు, అందరికీ మంచి చేశాడు. శత్రువుకు కూడా మంచి చేశాడు ఆయన. ఆయన ఓడించాలని ప్రయత్నం చేసిన వాళ్ళని కూడా ఆయన మంచి చేసి ఇవాళ దేశానికే పరిపాలనలో ఆదర్శనీయంగా నిలిచాడు ఆయన. ఇవాళ అలాంటి వ్యక్తి మళ్ళీ మీ అందరి ఆశీస్సులతో రెండోసారి ముఖ్యమంత్రి అవ్వడానికి ఇవాళ ఎలక్షన్లు జరగబోతున్నాయి. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ మీరందరూ కూడా ఏదైతే మీకు జరిగినటువంటి మంచిని మీరందరూ కూడా గుర్తు చేసుకుని జగన్ గారిని రేపు మే పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో మీరందరూ కూడా మంచి మెజారిటీతో గెలిపించాలి. అవ్వాలి, చెయ్యాలి, చేయాల్సిన బాధ్యత మీ చేతుల్లోనే ఉంది. ఎందుకని చెప్తున్నానంటే ఇవాళ మనం చూస్తున్నాం దేశంలో అనేక ప్రాంతాల్లో అనేక అసమానతలు ఉన్నాయి. ఉదాహరణకు మణిపూర్నే తీసుకోండి. అక్కడ క్రైస్తవుల మీద ఏ రకంగా దాడులు జరిగి అత్యంత కిరాతకంగా అత్యంత హేయమైన చర్యలు తీసు అక్కడ మనం చూసాం. ఇవాళ మన రాష్ట్రంలో అలా లేదే, అన్ని మతాల వాళ్ళు సుఖంగా ఉన్నారు, అంతేనా? అందరూ బాగున్నారు మన మన రాష్ట్రంలో. అంటే పరిపాలించేవాడి మంచి మనసుంటే ఆ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందనడానికి నిదర్శనమే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. కాబట్టి మీరందరూ కూడా రేపు వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచిని గుర్తు చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి.
చర్చికి మేము రావడం జరిగింది. ఆ తమ్ముడు సతీష్ గారు ఎమ్మెల్యేగా, నేను ఎంపీగా, పెద్దలు బాలకృష్ణ గారు మాకు సారథిగా, అలా అలాగే మణికుమారి అందరూ కూడా పెద్దలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. అందరికీ వందనాలు. ముఖ్యంగా తమ్ముడు మీకు అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మనకి మంచి చేస్తేనే, ఆయన చెప్పేది కూడా నేను మంచి చేశానంటేనే నాకు ఓటేయమంటున్నాడు. ఎవడో కూడా ఇంతకు ముందు ఎవరు మనకు మంచి చేయలేదు కదా, ఆయన వచ్చిన తర్వాతే మంచి జరిగింది. తప్పనిసరిగా మరొకసారి ఆయనకు ముఖ్యమంత్రిగా అవకాశం ఇస్తే మనందరం కూడా బాగుంటాం. అందరి జీవితాల్లో కూడా సుభిక్షంగా మనకి మనం ఉండడానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండాలి. అదేవిధంగా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారి తరఫు నుంచే ఎంపీగా నేను కూడా పోటీ చేస్తున్నాను. ఒక ఓటు తమ్ముడు సతీష్ గారికి, ఒక ఓటు నాకు, రెండు జగన్ గారు. రెండు మా ఇద్దరిది ఒక ఓట్లు వేస్తే రెండు కూడా జగన్ గారికి వెళ్తాయి. జగన్ గారిని గెలిపించండి.
వెనక్కి సార్ ఇలా చూడండి ఒకసారి. ఓకే సార్. సార్ సార్ ఇలా చూడండి సార్. సార్ ఇలా చూడండి సార్ ఒకసారి. ఓకే.
ఆటోమేటిక్గా వెళ్ళిపోతున్నా సార్.
ఓకే, ఇలా చూడండి.